అందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు ఎంఏ జ్యోతిషం ఫస్ట్ ఇయర్ పేపర్ 4 అంటే వాస్తుశాస్త్రంలో చాప్టర్ 11 అంటే దీని పేరు శాల నిర్మాణం. దీంట్లో ఇప్పుడు మనం లాస్ట్ క్లాస్లో 7 శాలల గురించి తెలుసుకున్నాం. దీంట్లో ఇంకొక 6 శాలలు, లాస్ట్ క్లాస్లో మనం 6 శాలల గురించి తెలుసుకున్నాం. దీంట్లో ఇంకా మనకి ఇంకా 6 శాలల గురించి మొత్తం 16. సో నెక్స్ట్ మళ్ళీ ఈ క్లాస్ అయిన తర్వాత ఇంకా 4 శాలల గురించి తెలుసుకుందాం. సో దీని ఏమంటారంటే మనోరమశాల. దీని నెంబర్ 7 వచ్చి మనోరమశాల. సో తూర్పు, ఉత్తర, దక్షిణ, పడమటి దిక్కులకి ఈ విధంగా శాల ఈ విధంగా ఉంటుంది. వరండా ఒకటి దక్షిణముఖంగా ఒక వరండా ఉంటుంది, పడమటగా ఒక వరండా ఉంటుంది. రెండు పక్కల డోర్లు ఉంటాయి. సో ఇది ఈ విధంగా ఉన్న శాల అనేది మానసిక తృప్తిని ఇస్తుందని మనకి శాస్త్ర ప్రమాణం. అంటే దీని ఆధారంగా ఎన్నో బేస్డ్గా మళ్ళీ మనకి రీసెర్చ్ అయ్యాయి. సో మనకి చెప్పినటువంటి శాల గురించి ప్రతి తెలుసుకుందాం, మళ్ళీ దాని గురించి ఇదనమాట ఇది. సో నెక్స్ట్ సుముఖశాల, ఇది వచ్చేసిందా. సో సేమ్ దిక్కులు అదే మాదిరి అండి, తూర్పు, ఉత్తర, దక్షిణ, పరమట. సో మనకి ఇది వచ్చేసిందా సెంటర్లో శాల ఉంటుంది, తూర్పు వరండా ఉంటుంది, పరమట వరండా ఉంటుంది, దక్షిణం కూడా వరండా ఉంటుంది. దీన్ని సుముఖశాల అంటారు. ఇది ఖాళీ స్థలం పూర్తి 50% పూర్తి ప్లేస్లో ఖాళీ స్థలం ఉంటుంది. ఇది మొత్తం దీని ఏమంటారంటే రాజ సన్మానాన్ని కలిగిస్తుంది. అంటే గొప్ప స్థలం ఇది, రాజ సన్మానాన్ని, రాజుల యొక్క అవకాశాలని మనకి కలిగిస్తుందని శాస్త్ర ప్రమాణం. నెక్స్ట్ మళ్ళా దుర్ముఖశాల నెంబర్ 9వది అనమాట. సో ఇది ఉత్తరం వరండా, ఇక్కడ శాల ఉంటుంది. మనం అందరూ ఉత్తరం వరండా అంటే చాలా ఆశపడిపోతాం, కానీ దానికి ఆ ప్లేస్ని బట్టి, ఆ ప్లేస్కున్నటువంటి ఆ దీన్ని బట్టి కొన్ని కొన్ని శాస్త్ర ప్రమాణంలో కొన్ని ఉన్నాయి. ఇది కొంత కలహాన్ని కలిగిస్తుందని మనకి శాస్త్రం చెప్పడం జరిగింది. దీన్ని దుర్ముఖశాల అంటారు. నెక్స్ట్ మళ్ళీ మనకి క్రూరశాల 10వది అనమాట. ఆ పేర్లని క్రూరశాల అని ఉంది. అంటే ఉత్తరం వరండా, తూర్పు వరండా, శాల. ఇది మనము అందరికీ తూర్పు ఉత్తర వరండా ఉంటే మంచిదని ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ ఖాళీ స్థలం కూడా ఉత్తరం ఖాళీ ఉంది. అయినప్పటికీ దీనికి కొన్ని కాంబినేషన్స్ అనే ప్రభావం అనేది డోర్స్ పరంగా ఈ శాల ప్రభావంగా ఈ విధంగా ఈ ఈ ఈ కాంబినేషన్లో ఉన్నటువంటి వాటి కొన్ని ప్రభావం అనేది క్రూరమైన వ్యాధుల్ని కలిగిస్తుందని మనకి చెప్పడం జరిగింది. మనం రియల్ లైఫ్లో కూడా తూర్పు ఉత్తరం వరండాలు ఉంటే కూడా ఎంతోమంది ఫైనాన్షియల్గా ఆర్థిక ఇబ్బందులు పడ్డం మనం చూసాం. అంటే ఎత్తు ఫలాలే కాదు, దాని యొక్క ఒరిజినల్ శాస్త్ర ప్రమాణంగా చాలా ఉన్నాయి. సో ఇది క్రూరమైన శాల అనేది ఇది క్రూరమైన వ్యాధులను కలిగిస్తుందని దీని యొక్క ప్రమాణం. నెక్స్ట్ మళ్ళా సుపక్షశాల 11వది. సో ఇది మధ్యలో శాల ఉంటుంది, ఉత్తరం వరండా ఉంటుంది, దక్షిణ వరండా ఉంటుంది. ఉత్తరం ఎక్కువ ఖాళీ స్థలము, తూర్పు ఎక్కువ ఖాళీ స్థలం ఉంటుంది. సో దీని ఏమంటారంటే సుపక్షశాల. ఇది వంశాభివృద్ధిని కలిగిస్తుందని శాస్త్ర ప్రమాణం. అంటే ఈ ఈ ఈ రకమైనటువంటి శాల కట్టడం వల్ల వంశాన్ని అభివృద్ధి చేస్తుందని శాస్త్ర ప్రమాణం. నెక్స్ట్ మళ్ళా 12వది ధనదశాల. ఇది 12వది ధనదశాల. అంటే ఇది ఇది పరమట గోడకి ఆనుకొనే ఉంటుంది. అంటే పరమట ఖాళీ ఉండదు, కంప్లీట్గా గోడకు ఆనుకునే శాల ఉంటుంది. ఉత్తరం వరండా ఇది పూర్తి వరండానే, దక్షిణం వరండానే, తూర్పు ఇది కూడా పూర్తి వరండానే. అంటే ఒక బిల్డింగ్ అనేది దక్షిణం గోడకు పూర్తి ఆనిచ్చి తూర్పు, ఉత్తరం, దక్షిణం అన్ని చోట్ల వరండా ఉంటే దీన్ని ధనదశాల అంటారు. ఈ యొక్క శాలలో సువర్ణ రజత లాభాన్ని పసిరుద్ధిని కలిగిస్తుందని శాస్త్రప్రమాణం. అంటే మనం ఎక్కువగా ఈ టైప్ బిల్డింగ్సే మనం ఎక్కువ చూస్తాం. తూర్పు ఉత్తర వరండాలు ఉంటాయి, దక్షిణ వరండాస్ చాలా తక్కువ ఉంటాయి. సో ఇది మనకి సువర్ణ రజత లాభాన్ని పసిరుద్ధిని కలిగిస్తుందని. సో ఇవి మనకి మూలం, మనకి ఒక ప్లేస్కి ఏ విధంగా శాల ఉండాలని అర్థమైంది. నెక్స్ట్ ఇంకా 4 ఉన్నాయి. అక్కడికి ఈ యొక్క శాల నిర్మాణం యొక్క శాలలు పూర్తి అయిపోతే 4 గురించి డిస్కషన్ మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందాం. నమస్కారం, స్వస్తి.